Hi friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లపై అయితే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అదిరిపోయే శుభవార్త అయితే ప్రకటించారండి. అయితే ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు సంచలన నిర్ణయం అయితే ప్రకటించారు. అయితే మనకు దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కూడా తప్పనిసరిగా ఫాలో అవుతానండి. ఇక ఆ వివరాలకు వెళ్ళినట్లయితే ఇక్కడ మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లకు సంబంధించి ఒక కీలక నిర్ణయం అయితే తీసుకున్నారండి. వారందరికీ సంబంధించి పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఎవరెవరికి ఇవ్వబోతున్నారు ఏంటని చూసుకున్నట్లయితే, ఆంధ్రప్రదేశ్లో తల్లిదండ్రులు చనిపోయినటువంటి చిన్నారులకు పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు. కలెక్టర్ల సదస్సులో ఈ మేరకు ఆయన అయితే సూచించారు. ఇక రానున్న 3 నెలల్లో అనర్హులను గుర్తించి పెన్షన్లు కట్ చేయాలని చెప్పేసి స్పష్టం చేశారు. ఆ తర్వాత కూడా అనర్హులు తేలితే కలెక్టర్లను బాధ్యతలను అయితే చేస్తామని చెప్పేసి హెచ్చరించారు. కాగా రాష్ట్రంలో సుమారు 6 లక్షల మంది అనర్హులు పెన్షన్లు పంపిణీ చేస్తున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే తెలిపారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో, అనగా ఫేక్ సర్టిఫికెట్స్ కానివ్వండి, సో తప్పుదావలో ఎవరైతే గత ప్రభుత్వంలో పెన్షన్లు అర్హత లేనప్పటికీ అర్హత పొందుతున్నారో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళందరి పెన్షన్లు అయితే రద్దు చేయండి అని చెప్పేసి కూడా కలెక్టర్లకు ఈ ఆదేశాలు అయితే జారీ చేశారు. అలాగే ఈ సదస్సులో ఏం చెప్పారంటే, ఎవరైతే తల్లిదండ్రులు చనిపోయి ఉంటారు కదా పిల్లలు, వాళ్ళందరికీ కూడా పెన్షన్లు అనేది మంజూరు చేయండి అని చెప్పేసి కూడా అయితే కలెక్టర్లకు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. అలాగే ఇప్పుడు మనకేంటంటే రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 6 లక్షల మంది అయితే అనర్హులకు పెన్షన్లు పంపిణీ అయితే చేస్తున్నట్లుగా కూడా అయితే గుర్తించారు. సో అయితే మనకి ఏంటంటే ఇప్పుడు సచివాలయ సిబ్బంది ఏంటంటే ఇంటింటికి వచ్చి సో మనకు సర్వే అయితే చేపడుతున్నారు. అయితే ఈ సర్వేలో ఎవరు ఎలిజిబుల్స్ అనగా ఎవరు అర్హులు ఉన్నారు, ఎవరు అనర్హత ఉండి కూడా పెన్షన్లు తీసుకుంటున్నారని చెప్పేసి ఈజీగా వాళ్ళైతే పసిగడతారు. సో ఎవరైతే అనర్హత ఉండి కూడా పెన్షన్లు తీసుకుంటున్నారో అలాంటి వాళ్ళకి సంబంధించినటువంటి పెన్షన్లు అయితే డైరెక్ట్గా రద్దు చేస్తారండి. అలాగే తల్లిదండ్రులు చనిపోయి ఎవరైతే పిల్లలు ఉన్నారో వారికి మాత్రం పెన్షన్లు అయితే మనకు ఇవ్వబోతున్నారు. సో ఎవరెవరు ఉన్నారు ఏంటి అని చెప్పి సర్వేలో మనకు తెలుసుకొని సో ఈ పెన్షన్లు అనేది ఇస్తారండి అలాంటి పిల్లలకు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి ఛానల్. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాంటి అప్డేట్స్ మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.